అందరికీ నమస్కారం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
నవరాత్రి ఏడవ రోజు పూజింపబడే అవతారం కాళరాత్రి. ఆమెను అతిశయ ఉగ్రరూపిణి, రక్షక శక్తి, భయానక సంహారిణిగా వర్ణిస్తారు. కాళరాత్రి అంటే కాలాన్ని, అంధకారాన్ని జయించేది అని అర్థం. ఆమె రూపం భయంకరంగా కనిపించిన భక్తుల కోసం దయామయి. అందుకే ఈ అమ్మవారిని శుభంకరి అయిన కాళరాత్రి అని పిలుస్తారు. ఆమె రూపాన్ని ఇలా వివరించొచ్చు. కాళరాత్రీదేవి నల్లని రూపంలో అగ్నివలయ మధ్య నిలిచేలా దర్శనమిస్తుంది. ఆమెకు 4 చేతులు ఉంటాయి. ఒక చేతిలో వజ్రం, మరొక చేతిలో ఖడ్గం, మరో 2 చేతులు అభయముద్ర మరియు వరముద్రలో ఉంటాయి. ఆమె వాహనం గుర్రం. ఆమె శ్వాస నుండి అగ్నిజ్వాలలు వెదజల్లుతాయి. కేశాలు అలజడిగా, కళ్ళు ఉగ్రంగా మెరుస్తూ ఉంటాయి. త్రేతాయుగంలో రక్తబీజాసురుడు అనే రాక్షసుడు భూమి మీద దుర్మార్గాన్ని విస్తరించాడు. ఆ రాక్షసుని ప్రత్యేకత ఏంటంటే అతని శరీరంలో నుంచి ఒక్క బొట్టు రక్తం పడినా ఆ బిందువుతో కొత్త రక్తబీజుడు పుడతాడు. దేవతలు ఎవరు యుద్ధం చేసినా అతన్ని జయించలేకపోయారు. ఎంత చంపినా రక్తం పడగానే మళ్లీ కొత్త రాక్షసులు పుడుతూ ఉండేవారు. దేవతలు శివుణ్ణి, విష్ణువుని ప్రార్థించారు. అప్పుడు శివుడు ఇలా అన్నాడు: రక్తబీజాసురుణ్ణి సంహారం చేయగలిగేది కేవలం ఆదిపరాశక్తి మాత్రమే. అప్పుడు దుర్గామాత కాళరాత్రి రూపం ధరించింది. కాళరాత్రి భయంకరమైన యుద్ధరంగంలోకి అడుగుపెట్టింది. ఆమె ఉగ్రరూపం చూసి రాక్షసులు వణికిపోయారు. రక్తబీజాసురుడు కూడా ఆరంభంలో భయపడినా తర్వాత యుద్ధానికి దిగాడు. కాళరాత్రి తన ఖడ్గంతో రాక్షసులను చంపింది. కానీ ప్రతిసారి అతడి రక్తం నేలపై పడగానే కొత్త రాక్షసులు పుడుతూ వచ్చారు. ఈ సమస్యను అధిగమించడానికి కాళరాత్రి ఒక మహత్తరమైన యుక్తిని ఆలోచించింది. ఆమె తన నాలుకను విస్తరించి రక్తబిందువులు నేలపై పడకముందే వాటిని తన నోటితో పీల్చేసింది. రక్తబీజాసురుడు గాయపడి రక్తం కారగానే కాళరాత్రి ఆ రక్తమంతా మింగేసింది. దాంతో కొత్త రాక్షసులు పుట్టలేకపోయారు. చివరికి కాళరాత్రి అతని ప్రాణాన్ని హరించి సంహరించింది. దేవతలందరూ హర్షధ్వానాలు చేస్తూ జయ జయ కాళరాత్రి, జయ జయ శక్తి స్వరూపిణి అని స్తుతించారు. కాళరాత్రి ఉగ్రరూపం ఉన్న ఆమె భక్తులపై కరుణ కలిగినది. ఆమెను ప్రార్థించే వారికి అపమృత్యు తొలగిపోతుంది. చెడు శక్తులు ప్రభావం ఉండదు. ధైర్యం, ఆరోగ్యం, విజయాలు లభిస్తాయి. భక్తులు ఈ రోజున కాళరాత్రిని పూజించి భయాలను తొలగించుకుంటారు.
ఈ అవతారం మనకు నేర్పేది ఏంటంటే, చెడుని ఎదుర్కొనే ధైర్యం కలిగి ఉండాలి. ఎంత కఠినమైన సమస్య వచ్చినా తెలివి మరియు వ్యూహంతో పరిష్కరించాలి. భయంకరంగా కనిపించే పరిస్థితిలో కూడా ఆశ, నమ్మకాన్ని విడవకూడదు. ఈ నవరాత్రి ఏడవ రోజున భక్తులు కాళరాత్రిని పూజిస్తూ పువ్వులు, నల్లటి నువ్వులు, బెల్లం నైవేద్యంగా సమర్పిస్తారు. దీపాలు వెలిగించి భజనలు పాడతారు. ఈ రోజున అమ్మవారిని పూజిస్తే అన్ని రకాల భయాలు తొలగిపోతాయని విశ్వాసం ఉంది. కాళరాత్రి అవతారం అంధకారాన్ని తొలగించే శక్తి. ఆమె రక్తబీజాసురుణ్ణి సంహరించి దేవతలకు, మానవులకు రక్షణ కల్పించింది. ఆమె మనలోని భయాలను జయించి ధైర్యాన్ని నింపుతుంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thanks for watching. Please like, share and subscribe to this channel.